Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? ఇదిగోండి, లాస్ట్ వీడియోలో లక్కీని చూపించలేదన్నారు కదా, ఇదిగోండి లక్కీ తల్లి అయితే బాగుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల, దేవుడి బ్లెస్సింగ్స్ వల్ల అయితే లక్కీ తల్లికి పెద్దగా అయితే కొంచెంగా మైల్డ్గా తాకినాయి అన్నమాట అదృష్టం కొద్దీ. అండ్ ఇంకా నేను హ్యాపీ, మీరందరూ కూడా happy. Thank you so much for the blessings అండి. అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అండ్ ఇంకా పోతే ఇవాళ స్పెషల్ వీడియో అన్నమాట. మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వీడియో. సో ఏంటిది రజిత అనుకుంటున్నారా? సో రేపైతే ఇంకా ఇంటికి కడప ఎక్కిద్దాం అనుకుంటున్నాము. రేపు మంచి రోజు ఉందంటే ఇంకా కడపలు కూడా రెడీ అయినాయి, నిన్ననే వచ్చినాయి అన్నమాట. ఇంకా అందుకనే కడప ఎక్కిద్దామని చెప్పేసి అంత దానికోసం ఇంకా ప్రిపరేషన్ అంతా ఉండాలి కదా. ఇంకా అంతే, ఇంకా అవన్నీ షాపింగ్ చేసి కనీసం ఒక 2.5 అవర్ అలా పట్టిందన్నమాట నాకు ఇదంతా షాపింగ్ చేయడానికి. పూజకు కావాల్సిన సామాన్లు, బట్టలు, పూలు, పండ్లు ఎన్ని ఉంటాయి చెప్పండి. ఇంకా మా వారంటారు పాపం, తనకు కూడా అంతగా ఏం తెలియదు, ఒకటి తెలిస్తే నేను ఫస్ట్ ఇవన్నీ కూడా నేను లిస్టు రాసి పెట్టుకున్నాను ఏమేమి కావాలని చెప్పేసి. ఎందుకంటే తీరా నేను ఏదేదో తీసుకోవాలనుకుంటా, షాప్కి పోయినాక ఏది గుర్తుకుండదు అన్నమాట. అనుకున్నది ఒకటి, తీసుకొచ్చేది మరొకటి, అలా ఉంటాయి నాది అంత సిచ్యువేషను. అందుకనే ఈసారి ముందుగానే అంత ప్లాన్డ్గా రాసుకున్నాను. మళ్ళీ తీరా టైంకి అది ఇది మర్చిపోతే అస్సలు బాగోదు కదా అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అయితే ఇదిగో మొత్తం గుర్తు పెట్టుకొని మరీ రాసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇంకా అక్కడ పోయినాక ఇంకేం గుర్తుంటాయో పోతాయో తెలియదు కానీ ఇంకా పూలు, పండ్లు, స్వీట్లు 1.5 కేజీ స్వీట్ తీసుకున్నాను. ఎందుకంటే అక్కడ ఇలా అంటే మేస్త్రీలు పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇంక అందరికి సరిపోవాలి కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. ఫస్ట్ 1 కేజీ తీసుకున్నాను. అయ్యో 1 కేజీకి సరిపోతాయో లేదో అని చెప్పేసి మళ్ళీ ఇంకా హాఫ్ కేజీ అలా తీసుకున్నాను అన్నమాట. ఓవరాల్గా ఇదిగో స్వీట్లు, పండ్లు, మొత్తానికి నేను ఎప్పటి నుంచో అనుకున్న మంగళారతి తీసుకోవాలని చెప్పేసి ఈ రకంగా కుదిరిందన్నమాట. మంగళారతి నాకుంది పాతది, బట్ న్యూ మోడల్ ఇంకా అయితే కొంచెం ఫ్యాషన్గా ఇప్పుడు రన్నింగ్ అవుతున్న మోడల్ కదా, ఎప్పటి నుంచో అనుకున్నాను. బట్ ఇప్పుడు అన్నీ ఇంకా ఏదో ఒక గృహప్రవేశం అయినా కానీ, ఇప్పుడు దేనికైనా సత్యనారాయణ పూజ కానీ దేనికైనా ఇవన్నీ అవసరమే కదా అని చెప్పేసి ఇంకా కొంచెం మంచిదే తీసుకున్నాను. ఒక రాగి చెంబు ఒకటి, పంచపార్లు, దీపాలు అండ్ మంగళారతి. ఇంకా ఓవరాల్గా అయితే ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత షాపింగ్ తర్వాత చూద్దాంలే ఇంకని. ఇంకా నేను నా నోట్లో ఏం పెట్టుకున్నాను అనుకుంటున్నారా? సూది అండి పూలు గుచ్చడానికి. మళ్ళీ తీరా టైంకి అది ఎక్కడ మళ్ళీ కనబడదు, దొరకదు నాకు. అందుకని అలాగా సేఫ్టీగా పెట్టుకున్నా. అండ్ ఇంకా గుమ్మడికాయ ఒకటి తీసుకున్నాను. ఇంకా అలాగే పక్కనే ఇంకా 150 రూపీస్ డ్రాగన్ ఫ్రూట్ అలా అమ్ముతుంటే డ్రాగన్ ఫ్రూట్ కూడా పిల్లలు తింటారు కదా అని చెప్పేసి కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఇలాగండి బయటికి వెళ్తే ఒక్క పనాన్ని కాదు, ఇంట్లో కావాల్సినవి అన్నీ చూసుకొని వస్తాను అన్నమాట. ఇంకా ప్రతిదీ కూడా అలాగే అవి వచ్చేసి నాకు 150 కేజీ అలా ఇచ్చారన్నమాట. ఇంకా బంతిపూలు అయితే నేను ఇంకా కుచ్చుకుందాంలే, ఇంకా అక్కడ కుచ్చినవి కూడా లేవు. బంతిపూలు కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయండి, 150 రూపీస్ కేజీ అంట. ఇంకా చామంతి పూలు, గులాబీ పూలు అవన్నీ తీసుకున్నాను. ఇంకా మా ఆడబిడ్డకు పెట్టడానికి బట్టలు కూడా తీసుకున్నాను నేను. ఇంకా మా అన్నయ్యకైతే ఏం తీసుకోలేదు. ఇంకా మళ్ళీ గృహప్రవేశం అప్పుడు చూద్దాం. ఇంకా హడావిడి ఇప్పుడంతా బిజీ బిజీ. మా వారు వచ్చింది, నాకు ఇచ్చిన టైం 2 అవర్స్ టైంలో ఎన్నిగానం తీసుకుంటాను చెప్పండి.
ఇంకా అలాగ మొత్తానికైతే మా వదినకు ఒకటి తీసుకున్నాను. ఇంకా నేను కూడా ఇదిగో ఇవి రెండు అయితే కొంచెం కలర్ కాంబినేషన్ బాగుంటాయి, ఇంకా ముందు ముందు దేనికైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి అవి వచ్చేసి 900కి 2 అండి. కొంచెం నాకు రీజనబుల్ అనిపించింది, అంత కాస్ట్ అనిపించలేదు. ఇక అందుకని చెప్పేసి, పైగా చూడడానికి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, క్వాలిటీ అంటే కాస్ట్ కూడా కొంచెం తక్కువనే అనిపించి రీజనబుల్ అనిపించి, ఇంకా ఎందుకంటే దేనికైనా యూజ్ అవుతాయి కదా అని నేను తీసి పెట్టుకున్నాను. ఇంకా కొన్ని మనకి ఏమైనా ఉంటాయి వెంటనే స్టిచ్చింగ్ చేయించుకోవాలనిపిస్తుంది, నాకే కాదు లేడీస్ అందరికీ అలాగే ఉంటుంది అన్నమాట. సో ఓవరాల్గా అయితే ఇది నేను చేసిన షాపింగ్. బట్ ఈ కలర్ శారీ నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. అది 450 ఇప్పుడు ఈచ్ వన్ 450 రూపీస్ అలా పడింది అనమాట. అవి రెండు 900కి రెండు, 450కి each one. But colour combination కొంచెం బాగా అనిపించింది. పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ ఇప్పుడు అంతా ఫ్యాషన్, ఇవి ఇలాంటి కలర్స్ ఏ ఉన్నాయి కదా అని చెప్పేసి అదొకటి తీసుకున్నాను ఓవరాల్గా. సో ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కకు అన్నీ ఇప్పుడే నైటే సర్దేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ హడావిడి ఉండదన్నమాట. అందుకని నేను ఇంకా పెద్ద ఒకటి బేసన్ తీసుకొని ఇంకా అందులో అన్నీ ఇంకా సర్దేసి పెట్టేశాను. ఎందుకంటే అవన్నీ తీసుకెళ్ళేటివి. ఇంకొకటి ఒకటి మార్నింగ్ అసలే పనులు కావు, ఇంట్లో పని, పూజ ఇవన్నీ చేసుకొని అన్నీ చేసుకునే వరకు ఇంకా అంతా నేనే సర్దాలి. ఇంకా మా ఆయన అంటారా కుక్కల్ని పట్టుకొని అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఇంకా లక్కీ ఏం చేస్తా చెప్పండి, ధీరజ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాడు. ఏదైనా అందరి పనులు నేనే చేయాలన్నమాట. అందుకనే ఇక నైటే అంతా ప్రిపరేషన్ అంతా చేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ మనకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది, హడావిడి తగ్గుతుంది కదా అని చెప్పేసి ఇలాగ మొత్తానికైతే మా ఇంటి సింహద్వారం గడప పూజకు కావాల్సిన సామాన్లన్నీ ఇలా సర్దేసుకుంటున్నాను. అండ్ ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఇంకా బంగారం కూడా తీసుకున్నాను. అందరికి తెలిసిందే కదా, కడప ఎక్కిస్తున్నామంటే కడప కోసం కొంచెం బంగారం అవన్నీ కూడా తీసుకున్నాను. అవన్నీ ఇంకా చూపించకూడదని నేను చూపించలేదు, మళ్ళీ ఎందుకు. సో అలాగా మొత్తానికి కావాల్సినవి అన్నీ అయితే సర్దేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ కొంచెంగా షార్ట్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. And me support and blessings once again thank you so much అండి. అండ్ తప్పకుండా ఒక వీడియోకి ఒక లైక్ చేయండి అబ్బా, thank you so much. Me support నిజంగా చాలా బాగుంది, నాకు నిజంగా హ్యాపీగా అనిపించింది. మీరంతా నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అయినా మా బాబాగుళ్ళు అడుగుతున్నారో లేదో వాళ్ళ బిజీ లైఫ్లో, కానీ మీరు నిజంగా లక్కీ ఎలా ఉంది, తిన్నదక్క, గుడ్ మార్నింగ్ కానీ గుడ్ ఈవినింగ్ కానీ నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. Once again thank you so much. మీరు ఎంతో ఉత్సాహం ప్రోత్సాహం అన్నీ ఇస్తున్నారు. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. సో నెక్స్ట్ అయితే ఇంకా మా సింహద్వారం అదే గడప పూజ ఎలా చేసుకుంటాము అనేది కమింగ్ సూన్ వీడియోలతో మీ అందరితో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. అండ్ తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you very much for watching.